హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Vilashpulikallu. వివేకానందుల వారి మరొక సూక్తితో మీ ముందుకు వచ్చేసారు. Infinite knowledge abides within everyone in the fullest measure. You are not really ignorant. You are not really ignorant, though you may appear to be so, but the time will come when you will understand you must. ప్రతి ఒక్కరిలోనూ అనంత జ్ఞానం పూర్ణముగానే ఉంది. మీరు అజ్ఞానులుగా కనపడవచ్చు, కానీ నిజానికి మీరు అజ్ఞానులు కారు. ప్రతి ఒక్కరిలోనూ అనంతమైన జ్ఞానము పూర్ణముగానే ఉంది. మీరు అజ్ఞానులుగా కనపడవచ్చు, కానీ మీరు అజ్ఞానులు కారు. నా మాటలకు మీరు ఇప్పుడు నవ్వవచ్చు, కానీ వాటికి అర్థం చేసుకునే సమయం వచ్చే తీరుతుంది. మీరు తప్పక నన్ను అర్థం చేసుకుని తీరుతారు. ఇందులో ప్రతి ఒక్కరూ నాకు ఏ నాలెడ్జ్ లేదు, నాకు నాలెడ్జ్ తక్కువ ఉంది అనేసి తనకు తానుగా తగ్గించుకుంటూ ఉంటారు. కానీ జ్ఞానం పరంగా ప్రతి ఒక్కరూ పరిపూర్ణత్వం కలిగి ఉంటారు. కానీ ఎదురు వాళ్లకు అది తెలియకపోవచ్చు. తప్పకుండా మిమ్మల్ని మీరు నమ్మండి. మీరు సంపూర్ణంగా జ్ఞానులు అనే నమ్మకాన్ని మీరు కలిగి ఉండండి. అప్పుడు ప్రపంచం మొత్తం దాన్ని నమ్ముతుంది అనేది స్వామి వివేకానందుల వారి సూక్తి సారాంశం. సూక్తిని మీ ముందుకు తీసుకొచ్చినందుకు చాలా సంతోషిస్తూ సైనింగ్ ఆఫ్ Vilashpulikallu. జై హింద్.